ఇది వచ్చేసి ఇది వైజయంతి మాల. ఈ మాలతో చేసిన ధనసిద్ధి అనేది వస్తుంది. అంటే తంత్రము ఒక్కొక్క విధి విధ ఒక్కొక్క జపమాలకు ఒక్కొక్క టైప్ ఆఫ్ రిజల్ట్స్ పెట్టింది. కొంతమంది ఏ ఇదంతా ఏంటి జపం అనేది చ ఏదో కౌంట్ ఫేక్ అని కూడా చెప్తాను. నేను కూడా కౌంట్ అనేది ఇంపార్టెంట్ అని. కానీ కొన్ని కొన్ని విధి విధానాల్లో ప్రత్యేకమైన సాధనా ప్రక్రియల్లో ప్రత్యేకమైన కోరికలు కోరి చేసే వాటిలో మీకు ఇలాంటి మాలల యూజ్ అనేది ఉంటుందండి. ఓకేనా? మీరు ఒకవేళ ఇట్లాంటివి ఏం వద్దు, నేను జస్ట్ పుణ్యం కోసమే చేస్తూ, సరే పుణ్యమో మోక్షమో ఏదో ఒకటి, నాకు ఎటువంటి కోరికలు వద్దు, నాకు ఈ భూమి మీద అసలుకి ఏది ఐహిక సుఖాలే వద్దు, అన్నిటినీ త్యాగం చేసి నేను దేవతల లిస్టుల్లో చేరుతాను అనుకునే వాళ్ళు ఆ జపా కౌంటర్ యూజ్ చేయొచ్చు. ఓకేనండి. సో.